సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మీ ఇంట్లో శాంతి లేదు, స్థిరమైన ఆదాయం లేదు, కుటుంబం పరస్పరంగా కలవరపడుతున్నారా? అయితే ఇది మామూలు విషయం కాదు. ఇది vastu దోషం ప్రభావం కావచ్చు. ఈ వీడియోలో నేనిచ్చే 5 ముఖ్య vastu సూత్రాలు పాటిస్తే మీ జీవితం మారిపోతోంది. ఇల్లు కట్టే ముందు ఖచ్చితంగా చూడాలి. ఇల్లు అనేది కేవలం నిర్మాణం కాదు, అది ఒక శక్తి కేంద్రం. ప్రతి గదిలోకి శక్తి ప్రవేశించే దిక్కు తప్పితే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక లోటు, మానసిక అశాంతి వస్తాయి. ఉదాహరణకి పడక గది నైరుతి కోణంలో ఉండాలి. తూర్పు తలగా నిద్రపోతే మెదడు సరిగా పనిచేస్తుంది. ఈశాన్య దిశ అంటే ఆధ్యాత్మిక శక్తుల దిక్కు. మీరు ఈ ప్రాంతంలో బాత్రూమ్, స్టోరేజీ పెడితే లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ పూజ గది ఉండాలి, లేదా కనీసం ఖాళీగా ఉంచండి. ఈ మార్పుతోనే ఇంట్లో శాంతి మొదలవుతుంది. అగ్నికోణం అంటే తూర్పు, దక్షిణం. అక్కడ కిచెన్ ఉంటే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇంకా మహిళల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కానీ కిచెన్ ఉత్తర దిశలో ఉంటే శీతలతత్వం అధికమై తిండిలో రుచి ఉండదు, శక్తి స్థాయి పడిపోతోంది. మీ ఇంట్లో లాకర్, డబ్బు పెట్టే చోటు దక్షిణ పడమరలో ఉండాలి. అక్కడ డబ్బు నిలుస్తుంది, పోదు. ఇంకా ప్రతిరోజు ఉదయం పూజ గదిలో దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మీయ నమః మంత్రం 11 సార్లు పాటించాలి. ఇది శక్తివంతమైన vastu హెక్. ఇప్పుడు ఇల్లు మార్చలేరు అంటే పరిహారం చేస్తే సరిపోతుంది. తులసి మొక్క ఈశాన్యంలో నాటండి. ఇంటి తలుపు పక్కన గణపతి విగ్రహం పెట్టండి. నైరుతి కోణంలో లవంగ దీపం వెలిగించండి. రాహుకేతు దోషాలు ఉంటే vastu యంత్రం స్థాపించండి. వీటితో గృహశక్తి మళ్ళీ సమతుల్యంగా మారుతుంది. ఇల్లు బాగా ఉండాలంటే బడ్జెట్ కాదు, vastu అనుసరణ ముఖ్యం. ఇది ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చగలదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే షేర్ చేయండి. ఇంకా చాలా రహస్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.